చదవండి.
యెహోవా నిన్ను గూర్చిన వార్త విని
యెహోవా నిన్ను గూర్చిన వార్త విని నేను భయపడుచున్నాను.
నేను భయపడుచున్నాను. యెహోవా సంవత్సరములు జరుగుచుండగా
యెహోవా సంవత్సరాలు అనేవి జరుగుచుండగా
నీ కార్యములు నూతనపరచుము.
నీ కార్యాలను నూతనపరచము. నీ కార్యాలు అనగా దేవుని యొక్క పనులను నూతనపరచడం అంటే కొత్తగా చేయటం, ఎక్కువగా చేయటం. దేవుని పనులను నూతనపరచడం అంటే ఒక మాటను, దేవుని యొక్క మాటను ఈ లోకంలో ఒకరికి లేదా ఒక గ్రామానికి వెళ్ళి ప్రకటిస్తే ఒక వ్యక్తి మారాడు అనుకోండి, అది నూతనమైన కార్యం అయితే. అలాంటి కార్యాలు అనేది మన జీవితంలో జరిగించాలి. దేవుడు మనల్ని నమ్మి ఒక సంవత్సరం ఇచ్చిండు కదండి. 2024 సంవత్సరం మొత్తంలో మనల్ని కాపాడండి. ఏమంటే రీసెంట్గా ఇందాక కూడా ఒక వార్త నేను విన్నాను. ఒక వ్యక్తి అంటే గుండెపోటు వచ్చి మరణించిందంట కొండపల్లిలోనే, కొండపల్లి నేలకొండపల్లిలో. అది ఎక్కడో అని చెప్పారు, అందులో చూశాను. గుండెపోటు వచ్చి చచ్చిపోయినంట మనిషి. అంటే చూడండి, మన 2024 సంవత్సరంలో ఎంతమంది చనిపోయారో ఏమంటే మనం ఆలోచిస్తే కొన్ని లక్షల మంది చచ్చిపోయారు, ఒకరిద్దరు కాదు. మన ప్రపంచం మొత్తంలో లక్షలకు లక్షలు చనిపోతూ ఉన్నారు. అంటే ఆ సంవత్సరం పోతూ పోతూ ఎంతమందిని తీసుకుపోయిందో మనం ఆలోచించాలి. మరి మనల్ని మాత్రమే దేవుడు బతికిస్తున్నాడు, మనకు ఒక సంవత్సరాన్ని పొడిగిస్తున్నాడు అంటే దేనికి కారణం? మనం మారాలని, మనం దేవుని పని చేయాలని, ఎన్నో కార్యక్రమాలను మనం పెట్టుకొని మనమంతా దేవునిలో బ్రతకాలనేది దేవుడు ఆలోచించి మన మీద నమ్మకంతో ఒక సంవత్సరాన్ని మనకి పొడిగిస్తే మనం ఏం చేస్తున్నాం ఏమండి? మన జీవితాన్ని వృధాగా గడుపుకుంటున్నాం మన కుటుంబం కోసం. ఏమంటే కుటుంబం కోసం కష్టపడకూడదా అని మీరు అనొచ్చు. కష్టపడండి, నేను వద్దంటలేదు. కానీ దానితో పాటు దేవుని కష్టాన్ని కూడా, దేవుని యొక్క మాటలు కూడా ఈ లోకంలో ఉన్న కొందరికైనా మనం చెప్పాలి కదండి, అవునా కదా? మీరు సత్యంలోకి వచ్చారు, ఇంతకుముందు మీరు అసత్యంలో బతికారు. ఇప్పుడు మీరు సత్యంలోనికి, నిజమైన వాక్యంలోనికి వచ్చినప్పుడు మన జీవితంలో మార్పు అనేది తీసుకురావాలి. కొందరినైనా మనం మరి మందిరానికి నడిపించాలండి ప్రియమైన దేవుని వలన. ఆ ఆశతోనే దేవుడు మనకు ఒక సంవత్సరం ఇచ్చాడు. ఏమంటున్నాడు కింద వేశారు ఇంకేమంటున్నాడు?
సంవత్సరములు జరుగుచుండగా దానిని తెలియజేయము, తెలియజేయము.
సంవత్సరములు జరుగుచుండగా దానిని తెలియజేయమంటున్నాడు. సంవత్సరాలు జరుగుతుండగా తెలియజేయమంటున్నాడు భక్తుడు. సంవత్సరాలు అనేవి జరుగుతూనే ఉన్నాయి. మన జీవితంలో ఎన్నో సంవత్సరాలు మనం చూసుకుంటూ వచ్చాము, వాటి గురించి తెలియజేయమంటున్నాడు. మరి మనం ఏం తెలియజేసుకుంటున్నాం? మనం ఏం